బాహుబలి చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ప్రభాస్కి ఆ తర్వాత మళ్లీ ఆ రేంజ్లో మూవీ దక్కలేదు. సాహో, రాధేశ్యామ్ చిత్రాలు నిరాశపరిచాయి. రాబోయే చిత్రం ఆదిపురుష్ కూడా అంచనాలను అందుకోలేకపోతున్నదనే విమర్శలున్నాయి. ఇక ప్రభాస్కి పూర్తి భరోసాగా నిలుస్తున్న చిత్రం సలార్. కేజీఎఫ్తో పాన్ ఇండియా డైరెక్టర్గా సత్తా చాటాడు ప్రశాంత్ నీల్. ఈ చిత్రానికి సీక్వెల్ గా తెరకెక్కించిన కేజీఎఫ్ 2తో వరల్డ్ వైడ్ ఫేమ్ ని సాధించాడు. సలార్ చిత్రాన్ని ప్రశాంత్ నీల్ డైరెక్ట్ చేస్తూ ఉండడంతో ట్రేడ్ వర్గాల్లో క్రేజీ ప్రాజెక్టుగా మారింది. ప్రభాస్ చేతిలో 6 భారీ ప్రాజెక్టులున్నాయి. వీటికవే స్పెషల్ గా రూపొందుతున్నాయి. కానీ వీటన్నింటిలో సలార్ పైనే ప్రేక్షకుల్లోనూ సినీ వర్గాల్లోనూ విపరీతమైన బజ్ ఉంది. రీసెంట్ గా సలార్ గురించి సెన్సేషనల్ న్యూస్ ట్రెండింగ్ అవుతోంది. కేజీఎఫ్ తరహాలో సలార్ని కూడా 2 భాగాలుగా తెరకెక్కిస్తున్నాడట ప్రశాంత్ నీల్. ఇప్పటికే దాదాపు 85% షూటింగ్ పూర్తయిందని టాక్. మరో షాకింగ్ న్యూస్ ఏంటంటే కేజీఎఫ్ మల్టీవర్స్ లో భాగంగా సలార్ చిత్రాన్ని తీర్చిదిద్దుతున్నారట. వరల్డ్ వైడ్ గా మల్టీవర్స్ ట్రెండ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఆ ట్రెండ్ ని అందిపుచ్చుకుని కేజీఎఫ్ మల్టీవర్స్ లో సలార్ని ముస్తాబు చేస్తున్నారని తెలుస్తోంది.